పోలీసుల ద్వారా అనామిక గురించి నిజం తెలుసుకున్న రాజు పోలీస్గా వచ్చి అనామికను అరెస్టు చేసిన అప్పు షాక్లో రాజ్, కళ్యాణ్, కావ్య, అపర్ణ ఇంకా ధాన్యలక్ష్మి. ఇంతకు ఏం జరిగింది? అసలు పోలీసుల ద్వారా అనామిక గురించి రాజ్ ఏం తెలుసుకున్నాడు? మరి పోలీసుగా వచ్చి అప్పు అనామికను అరెస్టు చేయడం ఏంటి? అసలు ఏం జరిగింది అనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా రోజులాగే కావ్య, రాజ్ ఇద్దరు కూడా ఆఫీస్కి వెళ్ళిపోతారు. ఇంకా ఆఫీసులో చాలా హడావిడిగా ఉండేసరికి ఏం జరిగింది శృతి అని చెప్పాను కానీ, సార్ మన ఆఫీసులో దొంగతనం జరిగిందని చెప్పనేసరికి, అవునా, అసలు ఎలా దొంగతనం జరిగింది, సీసీ ఫుటేజ్లన్నీ కూడా చెక్ చేయాల్సింది కదా అని చెప్పాను కానీ, ఏ అన్నీ లేవు సార్, అన్నీ క్లాష్ చేసి పాడేశారు అని చెప్పనేసరికి, సరే వెంటనే పోలీసులకు ఫోన్ చేయని చెప్పనేసరికి పోలీసులకైతే ఫోన్ చేస్తారు. ఇంకా పోలీసులు వచ్చి రాజుని ఎంక్వైరీ చేస్తారు. ఇంకా అలా రోజు వచ్చి ప్రతి దాని గురించి అది ఏమైంది, ఎందుకు పోయాయి, ఏమేం విలువ ఉన్నాయి, ఎంత విలువ ఏంటి అని అన్ని రోజు కూడా వచ్చి ఎంక్వైరీ చేయడం మొదలు పెడతారు ఇంకా పోలీసులు అయితే. ఇంకొక రోజు అయితే ఆ రోజు రాజ్కి కొంచెం నీరసంగా ఉండడంతో ఆఫీస్కి రానని చెప్పేస్తాడు. కావ్య మాత్రం ఆఫీస్కి వెళ్తుంది. ఇంకా రాజ్ ఇంట్లో ఉండగా ఇన్స్పెక్టర్ ఫోన్ చేసేసరికి, నేను ఈ రోజు ఆఫీస్కి వెళ్ళలేదండి, ఇంటి దగ్గరే ఉన్నాను, మీకు ఎటువంటి అభ్యంతరం లేకపోతే ఇంటికి వచ్చేసండి అని చెప్పనేసరికి సరే అని ఇంకా పోలీసులు అయితే వస్తారు. ఇంకా వెనకాలే కావ్య కూడా వస్తుంది. గబగబా కిచెన్లోకి వెళ్ళి టీ తీసుకుని వచ్చేలోపే ఇంకా అనామిక అయితే పైనుంచి వస్తూ ఇంకా కావ్య చేతిలో నుంచి అన్న టీ ప్లేట్స్ తీసుకుని ఇంకా పోలీసులకైతే ఇస్తుంది. పోలీసులో ఒక ఇన్స్పెక్టర్ అయితే అనామికను అలా చూస్తూ ఉంటాడు. అనామిక అయితే ఆ పోలీస్ ఇన్స్పెక్టర్ని గుర్తుపట్టదు కానీ పోలీస్ మాత్రం గుర్తుపడతాడు. ఇంకా అనామిక అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఇన్స్పెక్టర్ అనామికను అలా చూడడం గమనించిన రాజ్ అయితే, ఏంటి ఇన్స్పెక్టర్ గారు ఎందుకు తనను అలా చూస్తున్నారు, తను మీకు ముందే తెలుసా అని చెప్పాను కానీ, హా తెలుసు, తను ఎవరు అని చెప్పనేసరికి మా తమ్ముడు భార్య అని చెప్పాను కానీ, ఏంటి మీ తమ్ముడు భార్య అంటే అతనేనా, అంత గొడవ జరిగి పెళ్లి చేసుకున్నాడు అతనేనా, అతనేనా మీ తమ్ముడు అంటూ మాట్లాడేసరికి ఎవరి గురించి మాట్లాడుతున్నారు, ఎవరతను అని చెప్పాను కానీ, అదేనండి ఆ రోజు అది అని చెప్పాను కానీ, అసలు మీరు ఆ అమ్మాయి ఎవరు అనుకుంటున్నారు, అనామిక, సుబ్రహ్మణ్యం శైలజ గారి వాళ్ళ అమ్మాయి అని చెప్పాను కానీ, ఆ తెలుసు సుబ్రహ్మణ్యం శైలజ వాళ్ళ అమ్మాయి తెలుసు తెలుసు, వాళ్ళు తెలియకపోవడం ఏంటి, నన్ను ఎంతెలా కాల్చుకు తినేసి ఆ అమ్మాయి తిరిగి తీసుకొచ్చే వరకు ఊరుకున్నారు ఏంటని చెప్పాను కానీ, అసలు మీరు ఏం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదండి అని చెప్పనేసరికి, అదేనండి, ఆ రోజు ఆ అమ్మాయి ఇంట్లోంచి వెళ్ళిపోయి నెల రోజులు ఎక్కడో ఉంటే వెతికి తీసుకొచ్చి మరీ అప్పచెప్పాం కదా, ఆ అబ్బాయేనా మీ తమ్ముడు అని చెప్పనేసరికి ఒక్కసారిగా రాజు షాక్ అయిపోతాడు. ఏంటి అలా అయిపోతున్నారు అంటే అతను వేరు మీ తమ్ముడు వేరునా, సారీ సారీ తెలియకుండా ఏదో చెప్పేశాను అంటూ ఇంకా ఇన్స్పెక్టర్ అయితే తను ఫైల్ తీసుకుని చూస్తూ ఉంటాడు. రాజ్కి ఏం చేయాలో అర్థం కాదు. ఇక్కడ అన్ని వివరాలు చెప్తున్నాడు. అంటే అనామికకు ముందే పెళ్లి జరిగిందా, మరి ఆ విషయం ఎందుకు చెప్పలేదు, ఇంట్లోంచి లేచిపోయి వెళ్ళిపోయి అంత ఇష్టంగా ఉన్నప్పుడు మరి కళ్యాణ్ ఎందుకు ప్రేమించింది, కళ్యాణ్ ఎందుకు పెళ్లి చేసుకుంది అని రాజ్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా ఇన్స్పెక్టర్గా జాయిన్ అయిన అప్పు స్టేషన్కే ఇంకా అనామిక మీద చీటింగ్ కేసు అయితే నమోదవుతుంది. ఎందుకంటే చెక్ బౌన్స్ కేసులో చీటింగ్ కేసు నమోదయ్యేసరికి అది అనామిక అన్న విషయం తెలుసుకుని ఇంకా ఇన్స్పెక్టర్ ఇక్కడ ఉండగానే అప్పు అయితే వస్తుంది. వచ్చేసరికి క్షమించండి బావగారు, మీ ఇంట్లో వాళ్ళని ఒకరిని అరెస్ట్ చేయడానికి వచ్చాను అంటూ ఇంకా అప్పు చెప్పేసరికి అప్పటికే రా ఇన్స్పెక్టర్ చెప్పిన దానికి రాజు ఇంకా కోలుకోక ముందే అప్పు వచ్చేసరికి ఇంకా ఏంటప్పు ఎందుకు ఇలా వచ్చావని కానీ ఒక ఇంపార్టెంట్ పని మీద వచ్చాము, మీ ఇంట్లో ఒక వ్యక్తిని నేను అరెస్ట్ చేయాలి అని చెప్పనేసరికి ఇంకా అప్పుడే అనామిక అయితే వస్తుంది. ఏంటి నువ్వు పోలీసు అయ్యావన్న విషయం తెలియచెప్పడం కోసమా ఇక్కడికి వచ్చేసావు, మాకేమీ అంత ఇంపార్టెంట్గా చెప్పనవసరం లేదు, నువ్వు పోలీస్ అయ్యావన్న విషయం మాకు ఎలాగోలాగా తెలిసిపోతుందిలే అంటూ మాట్లాడేసరికి నేను పోలీస్ అయ్యానని మీకు చెప్పడానికి రాలేదు, నిన్ను అరెస్టు చేయడానికి వచ్చాను అని చెప్పనేసరికి నువ్వు పోలీస్ అయితే నన్ను అరెస్ట్ చేసి తీసుకువెళ్తావా, అసలు నన్ను అరెస్ట్ ఎందుకు చేస్తున్నావు, నేను ఏం తప్పు చేశానని అరెస్ట్ చేస్తున్నావు అంటూ ఇంకా అనామిక అడిగేసరికి నువ్వేం తప్పు చేసావా, చెక్ బౌన్స్ కేసులో అరెస్ట్ చేస్తున్నానని చెప్పనేసరికి ఆ కేసేనా ఆ చెక్కేనా అంటూ ఇంక ఇన్స్పెక్టర్ అయితే అంటాడు. ఏ చెక్ ఇన్స్పెక్టర్ గారు, ఇందాకేమో ఆ అబ్బాయేనా అన్నారు, ఇప్పుడేమో ఆ చెక్కేనా అని అంటున్నారు, అసలు మీరు దేని గురించి మాట్లాడుతున్నారో నాకేమీ అర్థం కావడం లేదనగాని అదేనండి ఇందాక మీకు గొడవ గురించి చెప్పాను కదా, ఆ గొడవలోనే చెక్ ఇచ్చింది ఈ అమ్మాయి, నాలుగు నెలల తర్వాత ఈ చెక్కుని చేసుకోమంది, అప్పుడే అవుతుంది అని చెప్పింది, కానీ మరి ఎందుకు చెక్ బౌన్స్ కేసు వచ్చిందో తెలీదు అని చెప్పాను కానీ ఆ అబ్బాయే చీటింగ్ కేసు పెట్టాడు, నాలుగు నెలల తర్వాత చెక్ని బ్యాంకుకి తీసుకువెళ్తే ఆ అకౌంట్లో క్యాషే లేదంట, అందుకనే చెక్ బౌన్స్ కేసు పెట్టాడు అని చెప్పనేసరికి ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. ఏంటిది అనామిక, ఏంటిది, నాకు అసలు ఏం అర్థం కావట్లేదంటూ మాట్లాడేసరికి ఇంకా అనామిక అయితే ఏం చేయాలో అర్థం కాదు. నేను చెప్తాను బావగారు, ఈ అనామికకు ఆల్రెడీ పెళ్లి జరిగింది, ఆ పెళ్లి జరిగినప్పుడే అతను డబ్బులు మొత్తం వాడుకుంటేనే చెక్ బౌన్స్ కేసు పెట్టాడు, ఆ కేసు కేసులోనే అరెస్ట్ చేయడానికి వచ్చాను అంటూ ఇంకా అనామిక చెప్పేసరికి ఇంట్లో వాళ్ళంతా వచ్చేస్తారు. ఏంటి అనామిక ఏంటిదంతా, ఆ ఇన్స్పెక్టర్గా అప్పు చెప్పింది తను చెప్పింది నిజమేనా అంటూ మాట్లాడేసరికి అనామిక అయితే ఏం మాట్లాడదు. ధాన్యలక్ష్మి అయితే ఏంటి అనామిక వాళ్ళు చెప్పేది నిజమా కాదా అంటూ మాట్లాడేసరికి ఇంక ఈ లోపు గబగబా సుబ్రహ్మణ్యం ఇటు శైలజ ఇద్దరు కూడా ఇంటికి వచ్చేసరికి వాళ్ళు కూడా వచ్చారు కదా, వాళ్ళని కూడా అడగండి, ఈ అమ్మాయితో పాటు బౌన్స్ కేసులో అరెస్టు చేయమని వాళ్ళని కూడా చెప్పారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అనామిక. ఇంకా శైలజ సుబ్రహ్మణ్యాన్ని నిలదీసేసరికి అవునండి మా అమ్మాయికి ముందే పెళ్ళయింది అన్న విషయం చెప్పేసరికి ఒక్కసారిగా కళ్యాణ్, ధాన్యలక్ష్మి ఇంకా అపర్ణ అందరూ కూడా షాక్ అయిపోతారు. అదేంటి అనామికకు ముందే పెళ్లి జరిగితే కళ్యాణ్ని ప్రేమించానంటూ తన వెంట ఎందుకు పడింది? మరి ఆ విషయాన్ని మాకు చెప్పకుండా పెళ్లి చేసుకోవడం ఏంటి? ఏంటి కళ్యాణ్ సైలెంట్గా ఉన్నావేంటి అడుగు అని చెప్పాను కానీ ఏం మాట్లాడాలో నాకు తెలియట్లేదు పెద్దమ్మ. అనామిక ఏంటి, కేసు ఏంటి, అసలు ఏమీ అర్థం కావట్లేదు. తనకు ముందు పెళ్లి జరగడం ఏంటి అని చెప్పాను కానీ అవును కళ్యాణ్, నిజంగానే అనామికకు ముందే పెళ్లి జరిగింది. ఆ పెళ్లి కూడా తను ప్రేమించి ఆ అబ్బాయితో ఇంట్లోంచి వెళ్ళిపోయింది. ఆ అబ్బాయిని మొత్తం ఒక నెల రోజుల్లో తన డబ్బులు మొత్తం లాగేసుకోవడంతో తను కేసు పెట్టాడు. నాలుగు నెలల తర్వాత ఇదంతా జరిగింది అని చెప్పనేసరికి అనామిక నాకు పరిచయం అయి కూడా నాలుగు నెలలే కదా అవుతుంది, అంటే తనను వదిలేసిన తర్వాత నాకు పరిచయం అయిందా అంటూ ఇంకా కళ్యాణ్ అయితే షాక్ అయిపోతాడు. ఏంటి అనామిక ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నావేంటి? నా కొడుకు అప్పుతో మాట్లాడినందుకే అంత గొడవ చేశావు, వాళ్ళిద్దరి మధ్య కేవలం ఫ్రెండ్షిప్ మాత్రమే ఉందని చెప్పినా కానీ నువ్వు వినిపించుకోలేదు, వాళ్ళిద్దరి మధ్య ఏదో సంబంధం ఉన్నట్టుగా నువ్వు మాట్లాడావు కదా, మరి నువ్వు మొదట పెళ్లి చేసుకున్నావు, మరి ఇదంతా ఏంటి? మా దగ్గర ఇన్ని నిజాలు దాచిపెట్టావా? ఇదే దాచిపెట్టావా లేక అంతకు ముందేమైనా నీకు పెళ్ళిళ్ళయ్యాయా అంటూ ఇంకా ధాన్యలక్ష్మి నిలదీసేసరి అది ఏంటిది, ఇప్పుడు నేను ఏం చెప్పాలి, వీళ్ళకు ఏం చెప్తే నమ్ముతారు అంటూ ఇంకా ఆలోచించుకుంటూ ఉంటుంది. ఇంకా చాలే ఆలోచించుకున్న దగ్గర స్టేషన్లోకి వెళ్ళి తీరుబాటుగా అక్కడ కూర్చుని కటకటాల వెనకాల కూర్చుని ఆలోచించుకుంది కానీ అని చెప్పి ఇంకా అప్పు అయితే అనామికను అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపోతుంది. ఇంకా కళ్యాణ్ కళ్యాణ్ అంటూ ఇంకా అనామిక అయితే కళ్యాణ్ని పిలుస్తూ ఉంటుంది కానీ కళ్యాణ్ మాత్రం పట్టించుకోడు. మరి ఇప్పుడు అనామిక పరిస్థితి ఏంటి? కళ్యాణ్ అనామికను విడిపించి తీసుకొస్తాడా లేక తనకు రెండో ముందే పెళ్ళయిందన్న విషయం తన దగ్గర దాచిపెట్టిందన్న కోపంతో కళ్యాణ్ అనామికను పట్టించుకోవడం మానేస్తాడా? మరి ధాన్యలక్ష్మి ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది? అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.